ముఖ్య అతిథి His Excellency the Governor of Andhra Pradesh Narasimha garu is a rare unique personality. Afterwards, as Governor of Andhra Pradesh, he has been playing very, very crucial role as the to be. He always dreams for welfare of the people of Andhra Pradesh. మన రాష్ట్రంలో సాంస్కృతిక రంగానికి కానీ, సామాజిక సేవ కానీ, ఏ మంచి కార్యక్రమాలన్నా కూడా నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది, నేను మీతో ఎప్పుడూ ఉంటాను అని వెన్నుదట్టి తను మనకు రావడం ఒక ఎత్తు అయితే, ఆయన ఒక ఆధ్యాత్మికవేత్తగా మానవ జీవితంలో భగవత్ శక్తి ఎప్పుడూ మానవులకు అవసరమని నమ్మే వ్యక్తిగా ఆయన ఎన్ని దేవాలయాలకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మనుషులు ఎప్పుడూ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండండి భగవంతుడా, ప్రజలు ఆనందంగా ఉండాలి, రాష్ట్రం హాయిగా ఉండాలని ఎప్పుడు కోరేటువంటి ఒక మహోన్నత వ్యక్తి. మరి అలాంటి మహోన్నత వ్యక్తి నాకు ఈరోజు ఆయన is our boss, the first citizen of the state and governor. But same time I have fortunate to know him from last 30 years, has been always affectionate to me, is a man who believes in human philosophy and believes to be accessible, acceptable, successful. That is the symbolic personality, that is Narasimha garu చెప్పాలి. కాబట్టి మీరందరూ కూడా give a big hand for welcome and welcome. నాకెప్పుడు కూడా ఒక తపన, ఒక ఆశయం, ఒక దీక్ష ఏమిటంటే మన జీవితంలో మనం జీవించినంత వరకు కూడా కళని ఆరాధించాలి, కళాకారుల్ని అభినందించాలి, కళ ఒక శక్తిని గుండెల్లో పెట్టుకుని దాన్ని జీవించాలి అని నమ్మే వ్యక్తిగా Subbarami Reddy గారు 40 సంవత్సరాలుగా ఎప్పుడు కళాసేవ చేస్తూనే ఉన్నాను. అందుచేతనే ఈ కళ ఇంతటితో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ముందు ప్రతి జిల్లాలో కూడా ఈ ఆడిటోరియం నిర్మించాలని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటే ఎక్కడ మంచి పని చేస్తే నేను ఉన్నాను అని వెనుతట్టేటువంటి నా ప్రాణ ప్రియ మిత్రులు, ఈ నట సామ్రాట్, గ్రేట్ పర్సనాలిటీ, 88 సంవత్సరాలైనా కూడా చుక్కు చెదరకుండా ఎప్పుడు కూడా యువకుడు అంటే యువశక్తి నుండి ఉంటే Akkineni Nageswara rao గారు ఈ ఆర్గనైజేషన్కి ఒక వెన్నుముక లాంటి వారు. అంతేకాకుండా వారి అంత వర్స్టైల్ పర్సనాలిటీ అయినా ఈ ఫస్ట్ వార్షికోత్సవంలో మీ అధ్యక్షతన నారాయణ రెడ్డి గారు, సుభాష్ రెడ్డి గారు ఉండి మీరు ఒక చక్కని సంగీత సాహిత్యం, సంగీతం వీటిలన్నింటిలో కూడా మీరు నిష్ణాతుల్ని నిర్ణయించాలంటే వారు ముందుకు వచ్చి నిర్ణయించారు. Hats off to his grace చేస్తున్నారు.
మరి అదే రకంగా నాకు గురుతుల్యులు, a towering personality in the field of literature, Telugu జాతి గర్వించే మహోన్నత వ్యక్తి సాహిత్య రంగానికి నారాయణ రెడ్డి గారు, C Narayana Reddy గారు, జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత పద్మభూషణ్ నారాయణ రెడ్డి గారు గురువులు. ఆయన దాదాపు 40 సంవత్సరాల నుండి ఏ కాలం ఎంతో కీర్తి సంపాదించినటువంటి మహోన్నత వ్యక్తి, ఫార్మర్ ఆయన తమిళనాడు హైకోర్టు చీఫ్ జస్టిస్గా, ఇక్కడ మన హ్యూమన్ రైట్స్ చైర్మన్గా, ఇంకా ఎన్నెన్నో అటువంటి జ్యుడిషియల్ హైయెస్ట్ అథారిటీలో ఉన్నా కూడా ఇప్పుడు కూడా సాహిత్యం అన్న కళన్నా ఎంతో అభిమానించే వ్యక్తి. అందుచేతనే మీరు ఈ కళాత్మక ప్రపంచానికి మీరు మాకు సన్నిధులుగా ఉండాలి, మీరు దీనికి వెనుముగ్గా ఉండాలి అంటే ఆయన ముందుకు వచ్చి లలిత కళా పరిషత్తుకి ఏ కార్యక్రమం ఉన్నా కూడా ముందుకు వచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన సుభాష్ రెడ్డి గారు. ఈ ప్రజల ప్రేమ, ప్రజల యొక్క అభిమానం, మనం చేసే మంచి పనులు ప్రజలు మెచ్చుకుని ఇచ్చేటువంటి ఆశీర్వాద శక్తి అభివృద్ధికి సాక్ష్యం అన్నమాట. మరొక రహస్యం ఏమిటంటే, ఎవరైతే కళను ప్రేమిస్తారో, ఎవరైతే కళాశక్తిని గుండెల్లో ఈశ్వర రూపంలో చూస్తారో, ఎవరు ఈశ్వర తపస్సులో కళాశక్తిని ఆనందిస్తారో, అభిమానిస్తారో వాళ్ళకి వయస్సు ఉండదు. నాకు కూడా వయస్సు ఇట్లానే ఇంక 20 ఇట్లానే ఉంటాను, నేను చాలా చేసి చెప్తున్నాను. ఏది ఏమైనా అహర్నిశలు ఈశ్వర తపస్సు చేసేవాడిని, 10 మంది ప్రేమించేవాడిని, ఆఖరి శ్వాస వరకు ఈ సమాజంలో సేవ చేస్తూ మరణించే ముందు ఎంతమంది యొక్క ప్రేమ గుండెల్లో ప్రేమ సంపాదించానో అప్పుడే ఆ జీవితం నిండిపోతుంది, ఆ జీవితం సార్థకమవుతుంది నమ్మే వ్యక్తిని అని తెలియచేస్తూ ఆఖరిగా చెప్పేది ఏమిటంటే, ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం అంతా ఉర్రూతలూపాం. సాహిత్యం, సంగీతం, నృత్యం రకరకాలుగా. స్టార్టింగ్లోనే శోభన అద్భుతమైన డాన్స్ ఆమె, తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మ్యూజిక్, చిత్ర మ్యూజిక్, దాని తర్వాత ఇప్పుడు మీరు చూసారు ఆమె హేమమాలిని అద్భుత ఆమెది, మరి శ్రీశ్వర్ గారికి సత్కారం, బ్రహ్మానందం సత్కారం, నాగార్జున గారి సత్కారం, జయప్రదకి ఇంతటితో కాకుండా ఈ రోజుకి రాజమండ్రిలో ఆల్రెడీ ఆడిటోరియం స్టార్ట్ చేశాం, విశాఖపట్నంలో ఆడిటోరియం స్టార్ట్ చేయబోతున్నాను, రేపు 11 నరసరావుపేటలో ఫౌండేషన్ ఇక్కడ ఆడిటోరియం స్టార్ట్ చేయబోతున్నాం. నా జీవిత ఆశయం, నాకు ఈశ్వరుడు శక్తి వాళ్ళు ఏమిటంటే మీరందరూ కూడా శక్తి 23 జిల్లాలలో ఆడిటోరియంలు కట్టి ప్రజలకు అంకితం చేయాలని ఇదే నా యొక్క ఆశయం అన్నమాట. ఇది హైదరాబాద్లో రవీంద్ర భారతి లాగా ఒక చక్కని ఆడిటోరియం 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తానని మీకు ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆఖరిగా చెప్పేది ఏమిటంటే, కొంతమంది అనుకుంటారు ఇది పేరు ఖ్యాతి కొరకండి ఎంత చేస్తారని. వాళ్ళు అమాయకులు. కారణం ఏంటంటే, ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళని ప్రజలు ప్రేమిస్తారు, అభిమానిస్తారు, ప్రాణమిస్తారు. That is the power of people. అది వాళ్ళకి తెలియదు. సో కాబట్టి ఆ పేరు, ఖ్యాతి, కీర్తి అనేది ఇంటర్లింక్ అనమాట. మంచి పని చేసినప్పుడు మెచ్చుకుంటారు, మంచి పని చేసిన వెధవ అంటారు కంప్లీట్గా. కాబట్టి మన సమాజంలో ఉన్నప్పుడు ఈ సమాజంలో మనం మిగిలిమైపోయి, నువ్వు ఎంత ధనవంతుడు కావచ్చు, పెద్ద రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, it's all incidental, accidental, nothing is ours. So therefore నేను ఇందాక చెప్పినట్టు, గవర్నర్ గారు చెప్పినట్టుగా, should be accessible, acceptable, successful, memorable, unparalleled, matchless, phenomenal, spectacular. That should be life of everybody అని Telugu చేసుకుంటూ సెలవు తీసుకోండి. జై హింద్.